Tirupati జిల్లా సత్యవేడు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ హెలెన్ మాట్లాడుతూ, అంగన్వాడీ కార్యకర్తలు గత 26 రోజులుగా ధర్నా నిర్వహిస్తా అంటే వైసీపీ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, రాబోయే ఎన్నికల్లో అంగన్వాడీ కార్యకర్తలు వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లను నెరవేరుస్తామని తెలిపారు.
ఈరోజు దగ్గర దగ్గర 26 డేస్ పైన వాళ్ళు ధర్నా చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్స్ కూడా ఇంకా ఈ గవర్నమెంట్ పట్టించుకోకుండా చీమ కుట్టినట్టు గమ్మునున్నారు. ఈ తెలుగుదేశం తరపున మేము కూడా వాళ్ళ కోరికలు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాను. సర్పంచులు ఎందుకు ఎన్నుకోవాలా? సర్పంచులు వాళ్ళ ఎలక్షన్ ఎందుకు మీరు కండక్ట్ చేయాలా? గ్రామాలు బాగుపడాలని చెప్పేసి సర్పంచులు వస్తే వాళ్ళకి కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి వచ్చే ఫండ్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి మీరే తీసుకుంటే, మీ అకౌంట్లో దోసుకుంటే ఈ గ్రామాలు ఎలా బాగుపడుతుంది? అక్కడ ఏం అభివృద్ధి జరుగుతుంది? ఏ రోడ్స్ వేస్తారు? ఏ కరెంట్ బిల్ కడతారు? ఏ నీళ్ళు వస్తుంది? ఇలాంటి పరిస్థితి ఈ జనాలు ఎవరికి తెలియట్లేదు. ఏం జరుగుతుంది, డబ్బుల విషయాలు ఈ ప్రజలకి ఏది తెలియట్లేదు. పాపం వాళ్ళ కళ్ళు మూసేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి ఈ గ్రామాలందరూ కూడా అన్నీ కూడా నాశనం అయిపోతుందని మన ప్రజలందరూ తెలుసుకోవాలా. మీ సర్పంచులు మీరందరూ కూడా కళ్ళు తెరిచి మీరు చూడండి, ఏ ప్రభుత్వం వస్తే మీకు మంచిదని కూడా మీరు ఆలోచించి మీరు బాగుపడతారు. మిమ్మల్ని నమ్ముకున్న ఆ గ్రామ జనాలు కూడా బాగుపడతారని పడతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. దానివల్ల ప్రజలు మీరు మేలుకోండి, మేలుకోండి. మేలుకుంటేనే చంద్రబాబు నాయుడు గారు నేను రప్పించాలా, ఈ మీ సమస్యలను కూడా తీరుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా రైతులకని చెప్పేసి ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ ఎన్నో అగ్రికల్చరల్ ఎక్విప్మెంట్స్ని తీసుకొచ్చి ఇచ్చిన్నారు మన బాబు గారు. ఇప్పుడు అగ్రికల్చరల్ ఎక్విప్మెంట్స్ అయినా సరే, విత్తనాలైనా సరే, సబ్సిడీస్ అయినా సరే అన్నిటినీ తీసేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు రీసెంట్గా ఒక వరదలు కూడా వచ్చింది, మిచువాంగ్ అనే వరదలు వచ్చింది. ఆ మిచువాంగ్ వరదల్లో నేను అన్ని మన సత్యవేడు నియోజకవర్గంలో చుట్టూరు వెళ్ళి ప్రజలన్నీ నేను అడిగాను, మీ సమస్య ఏంటి, మీకు ఇంత నష్టపోయారే, మీకు ఏమైపోతుంది గవర్నమెంట్ అని చెప్పేసి వాళ్ళని అడిగాను.
కొంతమంది కొన్ని అగ్రికల్చర్ ఆఫీసర్లను కూడా నేను కనుక్కున్నాను, ఏం ఇవ్వబోతున్నారు మీరని. వాళ్ళు చెప్పారు, మేడం తప్పుగా అనుకోదు, ఏమి ఇవ్వరు మేడం, విత్తనాలు తప్ప అని చెప్పేసి, ఆ విత్తనాలు కూడా వేస్తే మళ్ళీ మొలక రాదు అని చెప్పి అది కూడా చెప్పారు. దానివల్ల రైతులు మీరు కూడా మేలుకోండి, రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ వస్తేనే రైతులకైనా సరే, జాబ్కైనా సరే, నిరుద్యోగులకైనా సరే, నిరుద్యోగ యువతకైనా సరే, మహిళలకైనా సరే, ఇది పిల్లలు, స్కూల్ పిల్లలకైనా సరే, ఓసీలు, బీసీలు, ఏ ఏ జాతి అయినా, ఏ మతమైనా వాళ్ళని ఆదుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా.